హాయ్, నమస్తే, హ్యాపీ మార్నింగ్, ఆదాబ్.
News, cinema review, political, ఆరోగ్య సమాచారం, Web Series, Business Promotions లాంటి Latest Information మీ మొబైల్కు డైరెక్ట్గా చేరాలంటే మా యూట్యూబ్ ఛానల్ బీబీఎస్ ఇన్ఫోబిజ్కు సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసిన అనంతరం పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ అయ్యింటే బెల్ సింబల్ అదేనండి గంట గుర్తు ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thank you.
Malkireddy Rajagopal Reddy senior రాజకీయ నాయకులు, Nandyal నియోజకవర్గ YSRCP ప్రచారంలో ముందంజలో ఉండి ప్రచారాన్ని తానే సొంతంగా నడిపిస్తూ కార్యకర్తలను కార్యోన్ముఖులు చేస్తూ ముందుకు దూసుకెళ్తున్న Rajagopal Reddy గారు ఇప్పుడు మన బీబీఎస్ ఛానల్తో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, Nandyal YSRCP విజయావకాశాలు ఎలా ఉన్నాయి, ప్రచారం ఎలా ఎలా ఉండబోతుందో చెప్పండి Rajagopal Reddy గారు.
ఈరోజు
సీనియర్ రాజకీయ నాయకులుగా YSRCP ని ప్రచార పదంలో ఎలా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
మేము ప్రచారంలో మాకు ఎందుకంటే గతంలో మేము అన్నీ చూసినాం కాబట్టి ఎలక్షన్లలో ఫస్ట్ నుంచి, ఎందుకంటే ఎస్పీ రెడ్డికి అండదండలు ఉండి నేను ప్రతి ఎలక్షన్లలో చూసినాను. మొన్న మేము మున్సిపాలిటీకి మేము చైర్మన్గా ఉండాలని చెప్పి ప్రతి వార్డు అటెండ్ చేయడం జరిగింది. అది కాకుండా గతంలో నాకు వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జిగా ఇచ్చినప్పుడు ఈ గడపడ కార్యక్రమంలో ప్రతి పల్లె కానీ ప్రతి వార్డు కానీ ఇంటింటికి ఇది తెలుసు కాబట్టి ఈ ఈ Nandyal నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ చాలా బలంగా ఉన్నదనేది గట్టిగా చెప్పగలుగుతాను ఫస్ట్ నుంచి. అదేవిధంగా ఈరోజు Silpa Mohan Reddy గారికి టికెట్ ప్రకటించినా కానీ నేను మనస్ఫూర్తిగా ఆయనకు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలంటే మాలో ఎలాంటి భేదాభిప్రాయాలు ఉండకూడదు అనేది మాకు జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ నుంచి, ఎందుకంటే నాకు ఆ కుటుంబం ఇంట్రెస్ట్, నాకు Silpa Mohan Reddy కానీ ఎక్కడెక్కడ భేదాభిప్రాయాలు లేదు. ఎందుకంటే నేను ఎప్పుడైనా సౌమ్యంగా ఉండాలనేవాడిని ఎక్కడ ఎవరిదైనా కానీ. అదేవిధంగా కాబట్టి మా ఇద్దరికి ఎక్కడా లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి పిలిపించుకొని నాకు మాట ఇవ్వడము, Rajagopal Reddy నీకు నీకెందుకు, నేను నాకు నీకు ఉన్నతమైన స్థానం కల్పిస్తాను నువ్వు అంటే, నాకు అలాగా నువ్వు సీఎం కావడమే నాకు కోరిక, బలమైన కోరిక సార్, అంతకన్నా ఏముంది అని చెప్పాను. అంటే మళ్ళీ ఎట్లా అన్నాడు. ఏమీ లేదు, కల్మషం లేక Nandyal లో ప్రతి వార్డులో ఏనైతేనేమి ప్రతి పల్లెలో అయితేమి నా నా మా వర్గాన్ని మీ వర్గాన్ని ఇద్దరిని సమన్వయం చేసుకొని ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడ భేదాభిప్రాయాలు చిన్న చిన్న ఉన్నా కానీ అరవరులు అట్లాంటి ఏం లేకుండా మళ్ళీ నేను Silpa Mohan Reddy ఇద్దరు కూర్చొని పరిష్కరించుకొని ముందుకు సాగుతాను. ఎందుకంటే ముందుకు సాగడం వల్లనే Nandyal ఇప్పుడు మాకు ఏ వార్డులైనా నాకు తెలిసి ఇప్పుడు నలభై రెండు వార్డులలో ఉన్నాయి. నలభై రెండు వార్డులలో నాకు తెలిసి ఏ నాకు తెలిసి అయితే నలభై రెండు వార్డులలో మెజార్టీ ఉందనేది అనిపిస్తుంది ఇప్పటికైతే. ఎందుకంటే మేము ఈ పోతానం కాబట్టి ప్రోగ్రాంలో ఆ స్పందన చూస్తుంటే ఏ వార్డులో అయినా కానీ పల్లెల్లో ఆటోమేటిక్గా ఉంది. ఎందుకంటే Nandyal రూరల్ మండలం, గోసల మండలం మాకు భారీ మెజార్టీ వస్తుంది ఆ రెండు మండలాల్లో.
ఇంకొక ముఖ్య విషయం సార్, అంటే భూమానాగిరెడ్డి గారు YCP నుంచి టీడీపీకి వెళ్ళిన తర్వాత Nandyal నియోజకవర్గంలో కార్యకర్తలకు నాయకత్వం లేని పరిస్థితుల్లో మీరు నాయకత్వం తీసుకొని గ్రౌండ్ లెవెల్లో దాన్ని ఫౌండేషన్ వేయడం జరిగింది. అటువంటి సిచ్యుయేషన్లో ఇప్పుడు Silpa మోడీని అభ్యర్థిగా ప్రకటించడం వల్ల మీలో ఏమైనా అసంతృప్తి ఉందా?
నాలో అట్లాంటిది ఎప్పుడూ ఉండదు. నేను ఎందుకంటే నేను అట్లా అసమర్థత ఉంటే నేను ఓపెన్గా చెప్తా, నాకు అసమర్థత ఉంటే నేను పోను, తిరగను. నాలో అట్లాంటిది లేదు కాబట్టి నేను మనస్ఫూర్తిగా చేస్తాను ఆయనకు. ఎందుకంటే నేనే కాదు, మా వాళ్ళు టీం, మాది ఫ్రెండ్స్ అంతా మేము ఒక ఫ్యామిలీ మాదిరి ఉంటాం. ఒక ఫిఫ్టీ మెంబర్స్ అంతా మేము, మా ఫిఫ్టీ మెంబర్స్ మేము ఒకటే డిసైడ్ చేసుకున్నాం, మనము ఇది Silpa మోహన్ ఎలక్షన్ కాదు, మనదే అనుకొని చేద్దాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి Nandyal నుంచి భారీ మెజార్టీతో తీసుకుపోయి ఇచ్చినప్పుడే మనం అంతా కష్టపడినట్టు ఉంటుంది. కాబట్టి మాలో అట్లాంటి కల్మషం ఎక్కడా ఉండదు, ఎవరికైనా ఉండొచ్చు కానీ నాలో అయితే ఎప్పుడు ఉండదు. అది
ఇంకొక ముఖ్య విషయం సార్, ఇప్పుడు రోడ్ల విస్తరణ జరిగింది, ప్రజలందరూ అభివృద్ధికే ఓటేస్తారు అని టీడీపీ నాయకులు ప్రచారం చేస్తున్నారు. మరి దానిపై మీ అభిప్రాయం ఏమంటారు?
అభివృద్ధి జరగాల, అభివృద్ధి జరగకూడదు అనేది కాదు. అభివృద్ధి జరగాలంటే ఏంది, మూడు సంవత్సరాలు అయింది తెలుగుదేశం గవర్నమెంట్ నుంచి. తెలుగుదేశం గవర్నమెంట్ నుంచి మూడు సంవత్సరాల నుంచి అభివృద్ధి ఏమీ జరగలే. మనకు తెలిసిన దాంట్లో Nandyal లో జీరో మూడేళ్ళు. ఇప్పుడేదో ఎలక్షన్లు అని చెప్పి అనుకోకుండా ఆ రోడ్లు ఆ రోడ్లు కొట్టడం మంచిదే కాదని ఎవరు మనం, ఎందుకంటే ఈ రోజు కాకుండా రేపైనా ఎవరైనా చేయాల్సిన పని. అయితే వాళ్ళ కామెంట్స్ సరే కరెక్ట్ ఇవ్వలే. ఇప్పుడు కామెంట్స్ ఇప్పుడు దాదాపు మనకు తెలుసు, పద్మావతి నగర్లో ముప్పై లక్షలు నలభై లక్షలు, మెయిన్ రోడ్డు కంటే నలభై లక్షలు, దాని తగ్గట్టు వాళ్ళకు కరెక్ట్గా కామెంట్స్ ఇస్తే బాగుండేది. అది ఇవ్వకోకుండా ఏదో ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. కామెంట్స్ చాలా తక్కువ ఇస్తున్నారు. రేపు భవిష్యత్తులో మేము ఏదైనా చేసేటప్పుడు కానీ మేము జగన్మోహన్ రెడ్డితో కామెంట్స్ బజార్ రేట్ ఏ విధంగా ఉందో అదే రేటు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినాను, తప్పకుండా ఇవ్వాల్సిన బాధ్యత Rajagopal Reddy అని కానీ చెప్పాడు. నెక్స్ట్ మేము ఎప్పుడైనా విస్తరణ జరిగేది ఉంటే మేము ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా వాళ్ళ కామెంట్స్ చేస్తూ చేయాల్సిందే కానీ ఇట్లా అడ్డదిడ్డం చేయకూడదు.
ఇంకో ముఖ్య విషయం సార్, ప్రజల్లో కానీ మైనార్టీ వర్గాల్లో కానీ ఇప్పుడు YCP కి ఓటు వేయడం వల్ల Jagan సీఎం కాలేడు, రెండు వేల పంతొమ్మిదిలో మేము వేస్తాము అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. సో ఈ అపోహను కానీ ఒక ప్రచారాన్ని కానీ మీరు ఎలా ఎదుర్కొనబోతున్నారు?
ఇప్పుడు యాక్చువల్గా ఈ సీట్ ఎవరిది? వైఎస్ఆర్ పార్టీది. వాళ్ళు పెట్టకూడదు, తెలుగుదేశం వాళ్ళు వీళ్ళు పోటీ పెట్టకూడదు. ఎందుకంటే సాంప్రదాయ ప్రకారం అన్నారు. సాంప్రదాయ ప్రకారం అంటే ఎవరు? వైఎస్ఆర్ పార్టీ. వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు అదే భూమా కుటుంబంలో చనిపోయినది వాస్తవం. భూమా నాయుడు చనిపోతే ఎవరికి ఇవ్వాలా? వైఎస్ఆర్ పార్టీ. వైఎస్ఆర్ పార్టీ కావాలంటే వాళ్ళ కూతురు కావచ్చు, అన్న కొడుకు కావచ్చు, ఎవరన్నా కానీ వైఎస్ఆర్ పార్టీ సింబల్ మీద నిలబడింటే మేము పోటీ లేకుండా ఉండింది. వాళ్ళు తెలుగుదేశం పార్టీ మీద నిలబడి ఇప్పుడు మా సింబల్ మీద గెలిచి ఇప్పుడు టీ సైకిల్ సింబల్ మీద ఏ విధంగా నిలబడతారు మీరు చెప్పండి. కాబట్టి అది దానివల్లనే మేము మేము ఫస్టే చెప్పినాం, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో చెప్పినాడు, ఇంకోటి చెప్పినాడు, మా పార్టీలో నిలబడండి, మా సింబల్ మీద గెలిచి నెక్స్ట్ డే కావాలంటే పోండి. ఎందుకంటే ఇప్పుడు ఎలా పోయినారు మీరు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యే, దాంట్లో మీరు ఒకరు అనుకున్నాం, మేము బాధపడం. సాంప్రదాయ ప్రకారం మాట్లాడే అర్హత చంద్రబాబు నాయుడుకి అయితే లేదు.
ఇప్పుడు ప్రచారంలో ప్రజలు ఏమనుకుంటున్నారు సార్, ఈ ఉప ఎన్నికలో ఓటు వేయడం ద్వారా Jagan సీఎం కాలేడు కదా, ఎందుకు వేయాలి అనే ఒక ప్రచారం జరుగుతోంది. దాన్ని మీరు ఎలా ఎదుర్కొనబోతున్నారు ఆ ప్రచారాన్ని?
ఇప్పుడు కేవలము మూడు సంవత్సరాల నుంచి ఏ ఒక్కటి అభివృద్ధి జరగలే. ఇది ఒక రెఫరెండంగా తీసుకుంటున్నాం మేము, తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్ పార్టీ కానీ. ఇప్పుడు పోటీ జరుగుతుంది చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా ఉంది. ఇది ఇప్పుడు ప్రజల్లో వ్యతిరేకత అనేది స్టేట్ వైడ్ చూస్తుంది, ఎట్లుంది త్రూఅవుట్ ఇండియాతో సహా చూస్తున్నారు. ఇప్పుడు బై ఎలక్షన్లలో ఈరోజు మేము వైఎస్ఆర్ పార్టీ ఎగరేస్తే తెలుగుదేశం పార్టీలో దాదాపు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు పోతే ఈ ఇరవై మందికి ఇంకా ఇరవై నలభై అరవై మందో తెలుగుదేశం పార్టీ కలదు. ఎందుకంటే ఈ పునర్విభజనలో ఏ ఒక్క కాన్స్టిట్యూషన్ పెరుగుతాయని చెప్పి అందరినీ చేర్చుకోవడం జరిగింది. ఈ జరగడం లేదు కాబట్టి వాళ్ళ వాళ్ళే తన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి అక్కడుండే పార్టీ ఇది ఎందుకంటే ఒక రిప్రజెంటేటివ్గా తీసుకుంటున్నాం మేమంతా. ఎటువంటి పరిస్థితుల్లో ఈడ వైఎస్ఆర్ పార్టీకే ఓట్లేస్తారు. ఎందుకంటే అభివృద్ధి విజయావకాశాల గురించి మేము ప్రజాబలం ముందర వాళ్ళ ధనబలం కానీ అధికార దుర్వినియోగం కానీ ఎప్పుడు పనిచేయవు.
విజయ విజయావకాశాలు ఎలా ఉన్నాయి?
ఎందుకంటే ప్రజలు ఎక్కడైతే మొగ్గు ఉంటారో ఆ ఫస్ట్ నుంచి వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్లో అభిమానం ఎక్కువ ఉండాలి. కాబట్టి ఎటువంటి పరిస్థితి విజయ అవకాశాలు అయితే మెండుగా ఉండే దాంట్లో భారీ మెజార్టీ ఉంటుంది. నేను చెప్తున్నా ఈరోజు ఏ వార్డులో వాళ్ళ మెజార్టీ వస్తుందో చెప్పమనండి, మేము ప్రతి వార్డు చెప్పగలుగుతున్నా. వాళ్ళకి ఏ వార్డులో లేదు. ఏమంటే వాళ్ళ ధనబలంతో అధికారం దుర్వినియోగంతో ఏదో ఒకటి చేసుకోగలుగుతామని నేను చూస్తున్నారు. కానీ అవన్నీ ప్రజల ముందర చెల్లుబాటు కావు.
Thank you sir. ఇది Nandyal YSRCP పరిస్థితి. ఎన్ని ప్రలోభాలకు లోను చేసిన YSRCP కార్యకర్తలు తప్పకుండా మేము విజయం సాధిస్తాం. అలాగే Nandyal అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు, అభివృద్ధికి సహకరిస్తాం, ప్రోత్సహిస్తాం అంటున్నారు. తప్పకుండా YSRCP Nandyal ఉప ఎన్నికలో విజయం సాధిస్తుంది అంటున్నారు Rajagopal Reddy గారు. కెమెరామెన్ ఫిరోజ్తో బాలాజీ సింగ్, Nandyal, కర్నూలు జిల్లా.